దేవ ఏమో కొన్ని బట్టలు కవర్స్ తీసుకొని అయితే వస్తున్నాడు అనమాట. అమ్మ నాను నేను ఆనందంతో మీకు నాన్నకి అందరికీ బట్టలు అయితే తీసుకొని వచ్చానమ్మా. రేపు నువ్వు ఈ చీర కట్టుకొని మీ పెళ్లి రోజు కదా, ఆనందంతో మీరు ఈ చీర కట్టుకుంటే అదే నాకు మీరు ఇచ్చిన ఆశీర్వాదం అమ్మ అని చెప్పేసి అయితే దేవ చాలా ఆనందంతో ప్రేమతో తన తల్లితో మాట్లాడుతూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ నాన్నేమో అసలు మాట్లాడకుండా తన కింద వైపు చూస్తూ ఉన్నాడు అనమాట. ఒక్కసారిగా దేవా ఏమో తన చే తల్లికి చీర ఇస్తున్నాడు అనమాట. ఇస్తూ మాట్లాడుతూ ఉండగా వాళ్ళ నాన్నేమో ఆ బట్టలు తీసుకొని పైనుండి కిందకి ఎత్తేసాడు అనమాట, ఇసిరేసాడు. ఒక్కసారికి ఇసిరేసరికి మిథున ఏమో నోరు చాపేసి షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఇలా చేశారు మామయ్య అన్నట్టుగా. ఛీ అని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్య ఏమో బట్టలు విసిరేసి బయటకైతే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అప్పుడేమో దేవా ఏమో చాలా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు నీకు ఆనందంగా ఉందా, నేను కామ్గా ఉంటుంటే ఇలా ఈ బట్టలు ఇవ్వు అప్పుడు బాగా జరుగుతుంది, వాళ్ళు ఏం అనరు అని అన్నావు కదా, ఇప్పుడు బాగా అందరితో అందరి ముందు నా పరువు పోయింది, నా నా నాలుగు తిట్లు తిట్టారు, ఇప్పుడు నీకు చాలా హ్యాపీగా ఉంది కదా అని చెప్పేసి అంటాడు. If you like this video please like share.